నిద్రపోతుందని లేచిందా?
హలో అండి, ఇది మా విజయవాడ తణుకు ప్రయాణం అండి.
జనరల్గా సేఫ్టీ పర్పస్ కోసం కార్ వేసుకెళ్ళాము. అయితే ఈసారి ఏంటంటే కొంచెం సరదాగా బైక్ మీద వెళ్దాం అనగానే ఇంకా స్టార్ట్ అయ్యాము. అయితే మేము బయలుదేరేటప్పుడు వర్షం ఏమీ లేదు, జనరల్గా కూల్ క్లైమేట్ అని ఉన్నదన్నమాట. అయితే గన్నవరం వరకు బైక్ మీద అక్కడ నుంచి ఒకవేళ క్లైమేట్ బాగోపోతే బస్సు బస్ స్టాండ్ నుంచి బస్సు ఎక్కిద్దాం, నేను అక్కడ నుంచి బైక్ మీద వెళ్దాం అనుకున్నాం.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. పట్టుకోదా అనియా, ఇదిగో ఇది మా బుడ్డ, ఏది బుడ్డ బుడ్డోడు. ట్రైన్కి బాయ్ చెప్పు. చూస్తున్నాను నేను ట్రైన్.
ఇంకా వర్షం లేకపోవడంతో మేము గన్నవరం దాటేసి జంక్షన్ దగ్గర గల ఒక మొబైల్ క్యాంటీన్ దగ్గర ఆగాం టిఫిన్ కోసం. అయితే బాగా ఆకలేస్తుందని చెప్పి టిఫిన్ కోసం ఆగామండి. అయితే పెద్ద పెద్ద రెస్టారెంట్లే కాదండి, అప్పుడప్పుడు మొబైల్ క్యాంటీన్స్లో కూడా తింటా వాళ్ళకి మనం సపోర్ట్ చేస్తూ ఉండాలి.
వస్తే ఇడ్లీయా? అమ్ము చూపి.
మేమిద్దరం తినటంతో ఆవిడ ఇంకా పిల్లని ఎత్తుకుంటా అని తీసుకున్నారనమాట.
నిద్రపోతుందని లేచిందా? నిద్ర మత్తులో ఉందిగా.
కానీ మేము తింటూ ఉండగానే వర్షం స్టార్ట్ అయిందండి. అయితే వాళ్ళ మొబైల్ క్యాంటీన్ వాళ్ళకి కన్నా టెంట్ ఒకటి ఉందన్నమాట, రేకుల షెడ్ లాగా. ఇంకా అక్కడికి వెళ్ళి కూర్చొని తినటం స్టార్ట్ చేసాం. మళ్ళీ కాసేపటికే ఇంకా ఫుల్ వర్షం కూడా వచ్చేసింది.
దోశ ఏది ఇంకా అవ్వలేదా?
కాసేపు వర్షం తగ్గడంతో మళ్ళీ స్టార్ట్ అయ్యామండి. అయితే మళ్ళీ మేము స్టార్ట్ అవ్వగానే మళ్ళీ మొదలైంది. దాంతో మేము ఏలూరు దగ్గరలో గల వట్లూరు దగ్గర ఆగాము. ఇక్కడ వర్షం బాగా ఉందని చెప్పి బస్సు ఏమైనా ఎక్కిద్దాం లేదా ఆటో ఎక్కిద్దాం అని ఆగాం. కానీ వర్షం ఎంతసేపు తగ్గకపోవడంతో ఇంకా వాళ్ళని బస్ స్టాండ్ దగ్గర తీసుకెళ్ళి అక్కడ బస్ స్టాండ్ నుంచి తణుకు బస్సులో పంపిద్దాం, నేను బైక్ మీద వెళ్దాం అనుకుని ఇంకా వాళ్ళని బస్ స్టాండ్ వరకు తీసుకెళ్ళడం జరిగింది.
ఇంకా ఎలా కూడా తడుచుకుంటా ఏలూరు బస్ స్టాండ్కి వచ్చామండి. అయితే ఇక్కడ వస్తానేమో ఇక్కడేమో ఒక రెండు రెండు మూడు వందల మంది జనాలు అయితే ఉన్నారు. ఉమ్, వెనకాలేమో చూసారుగా మా వైఫ్ను మా పెద్ద పాప షాపింగ్, అవి పప్పలు కొంటానంగానే వెంటనే తీసుకెళ్ళి కొనిపిస్తుంది అనమాట, ఏడవకుండా ఉంటారని చెప్పి. ఇంకా వాళ్ళని బస్సు ఎక్కిచ్చేసి నేను మెల్లిగా బైక్ మీదే స్టార్ట్ అయ్యాను. అయితే మేము ఎప్పుడైతే బస్సు ఎక్కి బైక్ మీద స్టార్ట్ అయ్యామో వెంటనే వాన తగ్గిపోయి ఎండ కూడా వచ్చింది. ఇటు సైడ్ లేదండి, ఏలూరు దాటిన తర్వాత వర్షం అయితే లేదు. తాడేపల్లిగూడెం అవన్నీ దాటుకుంటా వాళ్ళని ఫాలో అవుతా బస్సులోనే. ఇంకా వాళ్ళు తణుకు బైపాస్ రాగానే ఇంకా బైక్ మీద ఎక్కించుకొని ఇంకా అక్కడి నుంచి మా అత్తగారింటికి వెళ్ళడం జరిగింది. సో మొత్తానికి మా జర్నీ అయితే చాలా హార్డ్గా నరకంగా జరిగింది.